అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy కి Telangana మాజీ ముఖ్యమంత్రి kcr భారీ షాక్ ఇవ్వబోతున్నాడు. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే kcr ఫస్ట్ భారీ బహిరంగ సభ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy సొంత గడ్డ పైన పెట్టబోతున్నాడు. రేవంత్ అన్న కొడంగల్ నా అడ్డ, కొడంగల్లో నన్ను ఎట్లా చెప్తే అట్లా వింటారు, కొడంగల్లో నేను పర్యటన చేయకపోయినా నేనే గెలుస్తా, కొడంగల్ ఇక నాదే అని చెప్పి రేవంత్ అన్న భావనలో ఉన్నాడు. కొడంగల్ జనమందరూ నా వోళ్ళే అనేటటువంటి భావనలో ఉన్నాడు. నేను ఎట్లా చెప్తా అట్లా కొడంగల్ అని చెప్పి రేవంత్ అన్న అనుకుంటున్నాడు. రేవంత్ అన్న అనుకుంటున్నటువంటి రేవంత్ అన్న గెలిచినటువంటి గడ్డ పైన Telangana మాజీ ముఖ్యమంత్రి kcr భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. ఆ సభకు సుమారు ఐదు లక్షల మంది జనాలను తీసుకురావడానికి అడిగి ఉన్నాడు. ఐదు లక్షల మంది జనాలను. ఇక మరి ఆ భారీ బహిరంగ సభ ఎట్లుంటుందో మీరే ఊహించుకోవాలి. kcr ఆఫ్టర్ లాంగ్ టైం, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఒక పెద్ద భారీ బహిరంగ సభ Revanth Reddy సొంత నియోజకవర్గంలో పెడుతున్నాడు. ఫస్ట్ సభ BRS పార్టీ పెట్టి కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్నటువంటి నేపథ్యంలో ఆయన సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసిండు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. ఎక్కడ? వరంగల్లో. ఆ వరంగల్లో భారీ బహిరంగ సభ kcr పెడితే పది లక్షల మంది జనాలు వచ్చారు. ఇసుకెత్తే రాలనంత మంది జనం. వెహికల్ పార్కింగ్ చేయడానికి కూడా ఆ పార్కింగ్ ప్లేస్ లేదు. పోలీసులు వాహనాలను అటు ఇటు పోనీయలేక, ట్రాఫిక్ చూసుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్కు ఈవినింగ్ పోతుంటే కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి ఆ సభలో. అవన్నీ కూడా మనం చూసినాం. అంతమంది జనాలు వచ్చారు. kcr సభ పెడితే Revanth Reddy టీవీలో చూసిండు. ఇద్దరు ముగ్గురు మంత్రులను పిలిపించుకొని వాళ్ళ ఇంట్లో నా గురించి ఏమైనా మాట్లాడతాడేమో, నా గురించి ఏమైనా చెప్తాడేమో, ప్రభుత్వం గురించి ఏమైనా చెప్తాడేమో, నా పేరు తీస్తాడేమో అని చెప్పి రేవంత్ అన్న మొత్తం టీవీలో, ఫోన్లో, మీటింగ్లు, సభలు చూసుడు. మొన్న kcr ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ని కూడా రేవంత్ అన్న తన ఫోన్లో చూసినట్ట, మొబైల్ ఫోన్లో. నా గురించి ఏమైనా మాట్లాడతాడా, నా గురించి ఏమైనా తీస్తాడా, నా పేరు తీస్తాడా, నా ప్రభుత్వం గురించి ఏం చెప్తున్నాడు, నా ప్రభుత్వం గురించి ఏం మాట్లాడబోతున్నాడు అని చెప్పి రేవంత్ అన్న ఫోన్లో కూడా చూసిండట kcr కి సంబంధించిన సభలు, మీటింగ్లు. మరి సొంత గడ్డ పైన kcr భారీ బహిరంగ సభ ఎట్లుండబోతున్నది, ఏ విధంగా ఉండబోతున్నది? మరి ఈ సభను Revanth Reddy అడ్డుకునే ప్రయత్నం చేస్తాడా? ఈ సభ విజయవంతంగా కొనసాగుతుందా లేదా? ఒకవేళ Revanth Reddy గడ్డ పైన kcr సభ పెడితే ఆ సభలో Revanth Reddy బాగోతాన్ని బయట పెడితే, Revanth Reddy ప్రభుత్వ బాగోతాన్ని బయట పెడితే, Revanth Reddy పేసీలో మంత్రులు చేస్తున్నటువంటి కథల గురించి బయట పెడితే, Revanth Reddy ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, Revanth Reddy ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దోపిడీని kcr Revanth Reddy సొంత గడ్డ కొడంగల్లో బయట పెడితే Revanth Reddy ముఖం ఎట్లుంటది?
Revanth Reddy పరిస్థితి ఎట్లుంటుంది రేవంత్ అనే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక Revanth Reddy సొంత గడ్డ పైన kcr భారీ బహిరంగ సభ పెడితే రేవంత్ అనే ఏం చేయాలి? అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు సభ పెట్టకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నట, అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నట, సభ పెట్టొద్దు, ఆడ మీటింగ్ పెట్టొద్దని. kcr చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పిండు, గోదావరి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడెక్కడైతే ప్రాజెక్టులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్ అయితే నీళ్లు పోతున్నాయో అక్కడ ఖచ్చితంగా సభలు పెడతాం, ఆ సభలలో జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Revanth Reddy మన నీళ్లను ఆంధ్రాకి ఎట్లా తరలిస్తా ఉన్నాడు, ఆంధ్రాకి ఎట్లా అప్పచెప్తా ఉన్నాడు మన నీళ్లకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఈ Telangana సమాజానికి ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పి kcr మొన్ననే చెప్పిండు. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిండు. భారీ బహిరంగ సభలు పెడతా అన్నాడు. భారీ బహిరంగ సభలు మూడు పెట్టబోతున్నాడట. ఒకటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ఒకటి కొడంగల్లో, తర్వాత కొడంగల్ అంటే మహబూబ్నగర్ జిల్లా, తర్వాత నల్గొండ జిల్లాలో kcr భారీ బహిరంగ సభలు పెట్టబోతున్నాడు. ఈ భారీ బహిరంగ సభ కొడంగల్లో పెట్టడానికి కారణం ఏంటంటే పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి అక్కడ ఉంటుంది ప్రాజెక్ట్ ఉంటుంది. పాలమూరు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో మాకు ఇన్ని టీఎంసీలు సరిపోతాయి, మిగతాయి ఆంధ్రాకు పోయినా ఇబ్బంది లేదని చెప్పి Revanth Reddy సంతకాలు పెడుతున్నాడు. అంటే ఇప్పుడు బనకచర్ల అని చెప్పి ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు ఏపీలో. ఆ బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు గోదావరి కృష్ణా నీళ్లు ఆ ప్రాజెక్టుకు పోతున్నాయి. అంటే మన Telangana పైన పోయేటటువంటి నీళ్లను మనం నిల్వ చేసుకోకుండా కిందికి వదులుతున్నాం. నీళ్లు మనం నిల్వ చేసుకోవాలి, మన దగ్గర ఉండాలి నీళ్లు. మన దగ్గర ఉండేటటువంటి నీళ్లను మాకు ఇన్ని నీళ్లు సరిపోతాయి, మిగతా మీరు తీసుకోర్రని చెప్పి ఆంధ్రాకి నీళ్లు తరలిస్తా ఉన్నాడు Revanth Reddy అనేది ఒక పెద్ద వర్షం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళది. అందుకే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మన నీళ్లను దోపిడీ చేస్తూ ఉన్నారు, మన నీళ్లను దోచుకుంటా ఉన్నారు. మన ప్రాజెక్టులకు రావాల్సినటువంటి నీళ్లు, మన ప్రాజెక్టులో ఉండాల్సినటువంటి నీళ్లను Revanth Reddy దోపిడీ చేసి సంతకాలు పెట్టి ఆంధ్ర వాళ్ళకు అప్పచెప్తున్నాడు, ఆంధ్ర వాళ్ళకు తరలిస్తా ఉన్నాడు. కృష్ణా జలాలు కానివ్వండి, గోదావరి జలాలు కానివ్వండి, మన నీళ్ళన్నీ కూడా ఆంధ్ర వాళ్ళకు అప్పచెప్తా ఉన్నాడు Revanth Reddy అనేటటువంటి ఉద్దేశంతో kcr ఇప్పుడు భారీ బహిరంగ సభలు పెడతా ఉన్నాడు. ఆ భారీ బహిరంగ సభ ఫస్ట్ పాలమూరు జిల్లాలోనే స్టార్ట్ కాబోతున్నది. Revanth Reddy సొంత గడ్డ కొడంగల్ పైన, కొడంగల్ కాన్స్టిట్యున్సీలో kcr భారీ బహిరంగ సభ. పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ గురించి చెప్పబోతున్నాడు. ఎంత టీఎంసీలు నీళ్లు ఉండాలి, ఎంత టీఎంసీ మాకు చాలు అని Revanth Reddy చెప్తున్నాడు. ఈ నీళ్లు ఎవరెవరు పోతున్నాయి, ఈ నీళ్లు ఎటు పోతున్నాయి, ఎటు సైడ్ నీళ్లు మర్రిస్తా ఉన్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టులకి వెళ్ళి ఏ ప్రాజెక్టు నీళ్లు రావాలి, ఏ డ్యామ్కి నీళ్లు రావాలి, ఏ డ్యామ్కు నీళ్లు వస్తలేవు, ఆ నీళ్ళన్నీ ఎటు పోతున్నాయి, Revanth Reddy బనకచర్ల పైన ఎందుకంత ఇంట్రెస్ట్ ఉన్నాడు, ఆ ఇంట్రెస్ట్ ఉండడానికి గల కారణం ఏంది, చంద్రబాబు నాయుడు Revanth Reddy మధ్యలో ఏం జరుగుతున్నది, ఏం డీల్ నడుస్తున్నది, ఇవన్నీ కూడా kcr క్రిస్టల్ క్లియర్గా కొడంగల్ భారీ బహిరంగ సభలో వివరించబోతున్నాడట.
ఈ ప్రాజెక్టులతో పాటు ఆ భారీ బహిరంగ సభలో kcr ఖచ్చితంగా మాట్లాడతాడు, ఆ జిల్లా గురించి కూడా మాట్లాడతాడు. మొన్న చేవెళ్లలో జరిగినటువంటి బస్సు ఇన్సిడెంట్ కూడా మాట్లాడే అవకాశం ఉన్నది. ఆ రోడ్లలో గుంతల గురించి కూడా kcr మాట్లాడే అవకాశం ఉన్నది. అందుకే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో ఎర్రబల్లి ఫామ్ హౌస్లో kcr సుమారు నాలుగున్నర గంటల సేపు సమావేశమైంది. ప్రాజెక్టుల గురించి మాట్లాడమని క్రిస్టల్ క్లియర్గా వాళ్ళకు ఒక నోటరీ ఫామ్ ఇచ్చిండట. తర్వాత బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసిందట. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, ఇంకా మిగతా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏంది, ఈ కథ ఏంది, డ్యాములేంది, ఈ వ్యవహారం ఏంది అనేది పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసిందట. బనకచర్ల ప్రాజెక్టు నీళ్ళు ఎట్లకెళ్ళిపోతాయి, Revanth Reddy ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తున్నాడు, అసెంబ్లీలో ఏ ఏ అంశాలపైన మాట్లాడాలి, అసెంబ్లీలో ఏ ఏ అంశాలపైన చర్చ పెట్టాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ప్రశ్నించాలి, ఎట్లా క్వశ్చన్ చేయాలనేటటువంటి ప్రతి అంశం పైన kcr మాట్లాడుతూనే కొడంగల్లో సభ పెట్టబోతున్నామనే మాట కూడా kcr BRS పార్టీ లీడర్లతో చెప్పిండు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. కొడంగల్లో, పాలమూరు జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లాలో kcr భారీ బహిరంగ సభ ఎట్లుంటుందో చూడుర్రి ఇక లాజిక్. ఇక రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థమైతలేదు. మొన్ననే ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ మీట్ పెట్టిండు, రేవంత్ అన్న బూతులు మాట్లాడు, పెద్ద పెంట. తర్వాత kcr అప్పుడు భారీ బహిరంగ సభ పెడితే అది ఆ ఎంపీ ఎలక్షన్ టైంలో అప్పుడు Revanth Reddy కొంత ఇబ్బంది అయింది, ఎనిమిదే సీట్లు వచ్చినాయి, వీళ్ళు పన్నెండు పదిహేను టార్గెట్ పెట్టుకుంటే ఆయన అక్కడ ఫెయిలు, ఎమ్మెల్సీ ఎన్నికలలో ఫెయిలు, సర్పంచ్ ఎన్నికలలో ఫెయిలు. kcr బయటికి రాకుండానే సర్పంచ్ ఎన్నికలలో BRS బలపరిచిన అభ్యర్థులు నాలుగు వేల మంది గెలిచారు. రాబోతున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత చాలున్నాయి కార్పొరేషన్లు, జిహెచ్ఎంసీ ఎలక్షను, మున్సిపల్ ఎలక్షను, ఈ పరిస్థితి ఏంది? kcr బయటకు వచ్చి ప్రాజెక్టుల గురించి మాట్లాడు, Congress ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడు, మంత్రులు ఏం చేస్తుర్రు, మంత్రుల శాఖలలో ఏం జరుగుతున్నాయి, ఈ వంద కోట్లు ఏంది, ఈ నూట యాభై కోట్లు పెట్టి మెస్సీ వచ్చి ఫుట్బాల్ ఆడుడు ఏంది, Revanth Reddy ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఎంఓయూలు ఏంది, ఇక్కడ ఆర్టిఫిషియల్ బీచ్లు పెట్టుడు ఏంది, మూసీ సుందరీకరణ ఏంది, Revanth Reddy ఏం చేస్తా ఉన్నాడు, పైసలన్నీ రెండు లక్షల కోట్లు ఎందుకు అప్పు చేసిండు, ఏం జరిగింది అనేది kcr ఎక్స్ప్లెయిన్ చేసిండు అనుకో, ఇక Congress పరిస్థితి ఏందనేది మీరు అర్థం చేసుకోవాలి. అది కూడా రేవంత్ అన్న గడ్డ మీద Congress వ్యవహారం ఏందనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఇవన్నీ kcr మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. ఆరు గ్యారంటీల గురించి, నాలుగు వందల ఇరవై హామీల గురించి, Congress ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల గురించి, వీళ్ళు వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాల గురించి, వీళ్ళ లెక్క, వీళ్ళ పత్రం, వీళ్ళ వ్యవహారం అన్ని kcr దగ్గర క్రిస్టల్ క్లియర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎందుకంటే kcr దగ్గర ఇప్పుడు kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన దగ్గర కొంతమంది ప్రభుత్వ అధికారులు పనిచేసిన వాళ్ళు ఉంటారు ఉంటారు కదా, కొంతమంది రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది స్టిల్ now continue అయ్యేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతో కొంత kcr మీద ప్రేమ ఉండో, kcr అంటే కొంచెం గౌరవం ఉండో, ఏదైనా ఒకరు చెప్పేటోళ్ళు చెప్తారు, లేకపోతే బయట లీక్స్ వస్తూ ఉంటే ఆ లీక్స్ kcr చెప్తారు కదా, తెలుస్తాయి కదా ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ఏం కథ అనేది. ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిండు మొన్న kcr. నేను ప్రెస్ మీట్ పెట్టుడుతోటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ వాయిదా పెట్టుకొని నేను ఒర్రినాక ఆయన ఒర్రుతాడు, ఆయన వాగుతాడు అని చెప్పిండు. కథం ఉత్తమ్ కుమార్ రెడ్డి kcr ప్రెస్ మీట్ అయిపోగానే ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ని విమర్శించిండు. ఇక కొంతమంది మంత్రులు కూడా విమర్శించారు. ముఖ్యమంత్రి అయితే ఇష్టం కూడా మాట్లాడిండు, బూతులు మాట్లాడిండు Revanth Reddy kcr మీద. అవన్నీ కూడా kcr తెలుసు కదా. కానీ నాకు తెలిసి కొడంగల్ నియోజకవర్గంలో kcr Revanth Reddy పేరు తీయొచ్చు. ఇప్పటిదాకా kcr Revanth Reddy పేరు తీయలే, కానీ తీయొచ్చు, తీసే అవకాశం ఉంది. Revanth Reddy అని అనొచ్చు అనే అవకాశం కనబడుతున్నది. కానీ kcr ఒకటేంటంటే బీసీ రిజర్వేషన్ల గురించి కూడా మాట్లాడాలి. మాట్లాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి పైన ఉంది. అది మాత్రం నా తరపున నేను సజెషన్ ఇస్తున్నా. బీసీ రిజర్వేషన్ గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని రేవంత్ అని చెప్పిండు. సర్పంచ్ ఎన్నికలలో కేవలం పదిహేడు అట్లు ఇచ్చిండు. మీరు ఇరవై మూడు ఇచ్చారు kcr ఉన్నప్పుడు, రేవంత్ అన్న పదిహేడే ఇచ్చిండు. మరి ఇక బీసీల పట్ల రేవంత్ అన్నకు ఉన్నటువంటి ఆ గౌరవం మర్యాద మొన్ననే అర్థమైపోయింది. కాబట్టి రిజర్వేషన్ పైన కూడా kcr మాట్లాడితే బాగుంటుంది అనేది ఒక పెద్ద చర్చ. మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడితే బాగుండు అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు భారీ బహిరంగ సభ ఉంది కాబట్టి సభలో మాట్లాడితే ఇంకా బాగుంటుంది. చాలామంది జనాలు ఉంటారు, మీడియా అటెన్షన్ ఉంటుంది, జనాలందరూ మీ వైపు చూస్తారు, మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడబోతున్నా అని చెప్పి జనాలు ఆసక్తి ఎదురు చూస్తారు. కాబట్టి మాట్లాడితే బాగుంటుంది. kcr ఓన్లీ ఏది కృష్ణా జలాలు గోదావరి జలాలకు సంబంధించి ప్రాజెక్టుల పైన మాత్రమే సభలు పెడుతున్నాడు. ఆ ప్రాజెక్టుల సభలతో పాటు ఈ అన్ని అంశాలు మాట్లాడతాడు. ఎందుకంటే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ kcr పెట్టినప్పుడు పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది అని చెప్పి సెలబ్రేషన్ చేసేటప్పుడు వరంగల్లో పార్టీ గురించి మాట్లాడుతూ ప్రభుత్వం గురించి కూడా మాట్లాడిండు. అప్పుడే kcr చెప్పిండు, కొద్దిగా ఓపిక పడుతున్నా, ప్రభుత్వానికి టైం ఇస్తున్నా, ఓ రెండు సంవత్సరాలు టైం ఇస్తే బాగుంటుంది, ఆరు నెలలు అవుతుంది ఎక్కువతోటి, ఆరు నెలలనే Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే నువ్వు పది సంవత్సరాలు ఉన్నావు నీకు తెలియదా, ఆరు నెలలనే అన్ని అయితాయా, పిల్లలు పుట్టాలంటేనే తొమ్మిది నెలలు పడుతుంది, మేము ఇంకా ప్రభుత్వం కొనసాగాలంటే కొద్దిగా టైం పడుతుంది అని చెప్పి రేవంత్ అన్న అంటాడు. ఖచ్చితంగా రేవంత్ అన్న మాటలు అట్టే ఉంటాయి. అందుకే kcr ఓపిక పట్టిండు, కొద్దిగా టైం ఇద్దాం, ఓ రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు టైం ఇచ్చిన తర్వాత బాగుంటుంది, అప్పుడు క్వశ్చన్ చేద్దామని kcr నిమ్మలంగా ఉన్నాడు. అందుకే మన ప్రెస్ మీట్లో చెప్పిండు, ప్రభుత్వం తోలిస్తామన్నాడు kcr. టైం ఇచ్చినా ఓపిక పట్టినా ఇక ఓపిక పట్టను, ఇక బయటికి వచ్చినా జనాల్లో ఉంటా, జనంతో ఉంటా అన్నాడు kcr. కాబట్టి ఇప్పుడు మ్యాక్సిమం అన్ని ఇష్యూస్ పైన మాట్లాడవచ్చు. అసెంబ్లీకి కూడా kcr రాబోతున్నాడట, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో కూడా మాట్లాడబోతున్నాడు అనేది ఒక పెద్ద చర్చ. మరి ఇక ప్రాజెక్టుల గురించి అయితే క్లియర్గా ఉన్నాడు, ఏం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది, సొంత పాలమూరు ప్రజలకు, సొంత కొడంగల్ ప్రజలకు, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు ఎట్లా అన్యాయం జరుగుతూ ఉంది, పాలమూరుకు సంబంధించినటువంటి ఆ జిల్లా వాసులకు ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉందనేటటువంటి అంశం పైన kcr భారీ బహిరంగ సభలో మాట్లాడేటటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనబడుతున్నాయి. ఏం లేదు, బనకచర్లకు సంబంధించినటువంటి project, Palamuru Rangareddy lift irrigation scheme, ఆడ ఏం జరుగుతుంది, ఏం కథ, Revanth Reddy మాకు గిన్ని టీఎంసీలు సరిపోతుంది, మిగతా అన్ని తీసుకోర్రి, అన్ని కంది అన్ని ప్రాజెక్టులు, గోదావరికి సంబంధించిన నీళ్ళైనా కృష్ణా నీళ్ళైనా గిన్ని చాలు, మిగతా అన్ని మీరు లాక్కోర్రి. ఆ పని చేస్తున్నాడట. ఎందుకు ఆ పని చేస్తున్నాడు? మన నీళ్ళు ఇప్పుడు Telangana ఎందుకు వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాలు.
మరి నీళ్లు ఆంధ్రవోనికి, నిధులు ఆంధ్రవోనికి, నియామకాలు ఆంధ్రవోనికి. ఈ Telangana రాష్ట్రంలో ప్రాజెక్టులు కూడా, ప్రాజెక్టులు ఏం ప్రాజెక్టులు అనుకుంటారు? రోడ్డు కాంట్రాక్టో, లేకపోతే ఇంకా ఏమైనా బిల్డింగ్ కాంట్రాక్టో, ఇంకేమైనా కాంట్రాక్ట్లు, కాంట్రాక్ట్లు అన్నీ కూడా ఆంధ్ర ఓని చేతుల్నే. Telangana కి ఒక్క కాంట్రాక్ట్ ఇయ్యడు. మళ్ళీ ఆంధ్ర వాడు కాంట్రాక్ట్ చేస్తే వానికి బిల్లులు టెన్షన్గా పడతాయి, Telangana కి బిల్లులు రావు. అందుకే మన అనిరుద్ రెడ్డి చెప్పిండు, Congress party M L A, Jadcherla M L A, మొత్తం ఆంధ్ర ఓని చేతిలో పెత్తనం పెట్టిండు Revanth Reddy అని. ఇది నిజం. ఇప్పుడు మన నీళ్లు కూడా ఆంధ్ర ఓనికి అప్పచెప్తున్నాడు. కాబట్టి ఈ అంశం పైన పెద్ద ఎత్తున చర్చ నడవాల్సినటువంటి అవకాశం ఉంది. సో kcr భారీ బహిరంగ సభ కొడంగల్లో పెట్టేటటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి, పెట్టబోతున్నాడు. మరి పెడితే ఎట్లా ఉంటుంది, రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాకు తెలిసి సేమ్ Ktr అప్పట్లో స్క్రీన్లు పెట్టి ఎట్లయితే జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసిండో, kcr కూడా భారీ బహిరంగ సభ పెట్టి వెనకాల ninety M M seventy M M screen పెట్టి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు జనాలకి, ప్రాజెక్టు నీళ్ళు ఎటు పోతున్నాయి, ఏం కథ, ఎట్లా రావాలి, ఏందనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఇది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.